కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్న నేపథ్యంలో భూకంప ప్రభావిత భవనాల్లో ఉండడం ఎంతవరకు సురక్షితం అనే సందేహాలు తలెత్తుతున్నాయి. మన దేశ భూభాగంలోని అరవై శాతం సిస్మిక్ జోన్లో ఉంది. ఈ పరిధిలో ఎనభై శాతం మంది ప్రజలు జీవిస్తున్నారు. భూకంపం వచ్చినప్పుడు భవనాలు దెబ్బతినడం చూస్తూనే ఉంటాం. కొన్ని భవనాలు పైకి చూసేందుకు బాగున్నా అంతర్లీనంగా వాటి ప్రభావం ఉంటుంది. ఆయా ఇళ్లు ఎంతవరకు సురక్షితం అని తెలుసుకోవడానికి స్టాండర్డ్ కోడ్ అందుబాటులో ఉంది. దీన్ని C I S R Central Building Research Institute director, హైదరాబాద్లోని triple I T earthquake engineering research centre మాజీ అధిపతి ప్రొఫెసర్ రామంచర్ల ప్రదీప్ కుమార్ రూపొందించారు. దీంతో భూకంప ప్రభావిత భవనాల్లో నివాసం ఎంతవరకు సురక్షితమనే విషయం తెలుసుకోవచ్చు. భూకంపాలు వచ్చాక ఆయా భవనాల వద్దకు వెళ్లి వాటికి సమాధానాలు ఆన్లైన్లో నింపితే భవన భద్రతా స్థాయి ఆటోమేటిక్గా వస్తుంది. భవనం ఎక్కడైనా పాడైందా, పగుళ్లు ఏమైనా వచ్చాయా, పునాదుల స్థాయిలో కదలిక వచ్చిందా, ఇలా వివిధ అంశాలను పరిశీలిస్తారు. ప్రశ్నలకు సమాధానాలు నింపిన తర్వాత ప్రత్యేకంగా కలర్ కోడ్ వస్తుంది. అందులో పచ్చరంగు కలర్ కోడ్ వస్తే భవనం నివాసానికి అనుకూలంగా ఉన్నట్టు తీసుకోవాలి. రెడ్ కలర్ కోడ్ వస్తే నివాసానికి అనుగుణంగా లేదని, ప్రమాదం జరిగే అవకాశం ఉందని సూచిస్తుంది. ఆరెంజ్ కలర్ కోడ్ వస్తే కొన్ని మరమ్మతులు లేదా రెట్రో ఫైటింగ్ చేస్తే నివాసానికి వినియోగించుకోవచ్చు. నేరుగా భవనాల వద్దకు వెళ్లకుండా డ్రోన్ టెక్నాలజీతో కూడా సర్వే చేయొచ్చు. ఇళ్లు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, పోలీస్ భవనాలు, అగ్నిమాపక శాఖ భవనాలు, రవాణా సదుపాయాలు, పరిపాలనా సౌకర్యాల కోసం కూడా ఈ స్టాండర్డ్ కోడ్ను ఉపయోగించుకోవచ్చు. అలాగే స్మార్ట్ ఫోన్స్తోనూ భూకంపాన్ని ముందే పసిగట్టవచ్చని తెలుస్తోంది. అమెరికాలోని కాలిఫోర్నియాలో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున భూకంపం సంభవించింది. అది సంభవించడానికి కొద్ది సెకండ్ల ముందే ప్రజలను స్మార్ట్ ఫోన్స్ హెచ్చరించాయి. దీంతో ప్రాణ నష్టం జరగలేదు. ఇది ఎలా పనిచేస్తుందంటే ఏడు వందల సైస్మోమీటర్ల నెట్వర్క్ ప్రకంపనలు గుర్తించేందుకు కాలిఫోర్నియా, ఆరిగాన్, వాషింగ్టన్ స్టేట్స్లో డేటాను షేక్ అలర్ట్ అనే టెక్నాలజీకి అనుసంధానం చేస్తారు. మరొకటి గూగుల్ నెట్వర్క్. ప్రజల దగ్గరుండే ఫోన్స్ను దీనికోసం గూగుల్ ఉపయోగించుకుంటుంది. గూగుల్ ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంపై పనిచేసి దాదాపుగా అన్ని స్మార్ట్ ఫోన్స్లోనూ యాక్సెలరోమీటర్స్ ఉంటాయి. ఫోన్ కొంచెం కదిలినా ఇవి వెంటనే గుర్తుపడతాయి. సాధారణంగా ఫోన్ డిస్ప్లే అటు ఇటు మారడానికి ఇవి ఉపయోగపడతాయి. ఫిట్నెస్ ట్రాకింగ్లో ఎన్ని అడుగుల దూరం ప్రయాణించామో చెప్పేందుకు ఇవి తోడ్పడతాయి. ఈ సెన్సర్స్ చాలా సున్నితమైనవి. ఇవి కూడా చిన్న సిస్మోమీటర్స్లా పనిచేస్తాయి. భారత్లో కూడా వీటి అభివృద్ధి జరిగితే భారీ ప్రాణ ఆస్తి నష్టాలు నివారించొచ్చు.